Hi viewers, ఖర్చు కోట్లు, ఆగని కుక్క కాట్లు, లేదా అయినా కుక్క కాట్లు, రైమింగ్ బాగుందా? తెలంగాణలో కనిపిస్తున్నటువంటి భారీ అవినీతి భాగోతం ఇది. ఒక Hyderabad లోనే ఆరు లక్షల పైచిలు కుక్కలు ఉన్నాయి జిహెచ్ఎంసీ పరిధిలో. గడిచిన పది సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ కుక్కలు కా కరిచాయి. జిహెచ్ఎంసీ పరిధిలో ఐదు మాత్రమే ఈ కుక్కలకు సంబంధించి వాటిని ఏమందాం, సంరక్షణ కేంద్రాల అటువంటివి ఐదు ఉన్నాయి. ఏంటంటే కుక్కలను అక్కడికి తీసుకెళ్ళి వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి కుక్కలను అక్కడే ఉంచి వాటి రికవర్ అయ్యాక వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలిపెట్టారట. ఒక్కడు ఒక్కడు ఒక్కడన్నా ఇలా పనిచేస్తున్నారు? నేను ఒప్పుకున్నాను నీ మాట, ఒక్కడన్నా కరెక్ట్గానే అన్నా, ఒక్కడు కూడా ఇలా సరిగా పనిచేయట్లే. అడ్డదిడ్డంగా అస్త వ్యస్తంగా ఎక్కడ పడితే అక్కడ. నేను జవహర్ నగర్లో విహాన్ అనే పిల్లోడిని ఎంత ఘోరం కుక్కల గారు చంపి మీరు ఆల్రెడీ వీడియోలు చూస్తుంటారు. వాళ్ళు సిద్దిపేట మీరుదొడ్డి ప్రాంతం భరత్ అండ్ లక్ష్మి వాళ్ళు ఉపాధి నిమిత్తం జవహర్ నగర్కి వచ్చినారు. ఆ జవహర్ నగర్ ఉండటమే కొంచెం ఘోరంగా ఉండిద్ది అసలు. మరి అటువంటి చోట ఎంత జాగ్రత్తగా ఉండాలండి ప్రభుత్వ యంత్రాంగం. ఆహా, అడ్డదిడ్డంగానే కుక్కలు నేరబాబు అని చెప్తున్నా సరే పట్టించుకోరు. చివరికి ఏమైంది, ఆ పిల్లోని ఘోరాతి ఘోరంగా కరిచి కరిచి చంపేశారు. ఆ ఘటన డిస్కస్ చేస్తున్న మూమెంట్లోనే జగిత్యాలలో బీర్భూమ్ బీర్ భూమ బీర్పూర్ దగ్గర ఇంకొక దగ్గర మరలా తొమ్మిది సంవత్సరాల పిల్లని ఘోరంగా కరిచింది మరి కుక్క. ఆ తర్వాత ఇందాక నేను ఈటీవీ న్యూస్ చెక్ చేస్తాను, మార్నింగ్ ఖచ్చితంగా మార్నింగ్ న్యూస్ వింటాను, చూస్తా. అప్పుడు చూస్తే ఈ తెలంగాణలో ఎక్కడో ఒక చోట నా సామె వీధి వీధిలో ఉన్న వాళ్ళు మొత్తం కరిచిందండి ఘోరాతి ఘోరంగా. సో ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ప్రభుత్వ యంత్రాంగం ఇన్ని రోజుల పాటు, ఇన్ని సంవత్సరాల పాటు ఈ వీధి కుక్కల విషయంలో దారుణాతి దారుణ నిర్లక్ష్యం ప్రదర్శించారు. భారీ అవినీతి. ఏంటి, కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు, కుక్కలను పట్టుకుంటున్నాం, స్టెరిలైజ్ చేస్తున్నాం, వాడికి మంచి ఫుడ్ పెడుతున్నాం, ఆ తర్వాత వదిలేస్తున్నామని. అంతా అబద్ధం. Hyderabad జిహెచ్ఎంసీ పరిధిలో ఐదు స్టెరిలైజేషన్ కేంద్రాలు ఉంటే కుక్కల వ్యాన్లు వచ్చి ముప్పై ఉన్నాయి. ఇందులో సిబ్బంది కూడా చాలా తక్కువ. ఇక మన రేవంత్ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యారు ఫైనల్లీ. మరి ఇప్పుడైనా ఆ రకంగా అడుగులు వేస్తే సంతోషం. ఏమన్నారు, ఆగ మేఘాల మీద ఈ కుక్కలకు సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, కంప్లైంట్ నెంబర్ పెట్టండి. బట్ నెంబర్ ఇవ్వలే ఇంకా, zero four zero two one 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 ఇలా ఏడు ఒకట్లు, జీరో ఫోర్ జీరో రెండు zero four zero Hyderabad code రెండు, ఆ పక్కన ఏడు ఒకట్లు పెట్టండి. ఇది జిహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నెంబరు.
కంప్లైంట్ చేయడానికి అన్నట్టు. మీరు టోల్ ఫ్రీ నెంబర్ కాదు, సారీ, కంప్లైంట్ చేయడానికి నార్మల్ నెంబరే, నార్మల్ ఛార్జ్ పడుతుంది. ఇప్పుడు అందరు ఫోన్లు ఫ్రీయే కాబట్టి ఇబ్బంది లేదు. సో ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఎక్కడ ఏంటని చెప్తే, మాది Hyderabad, మేము పట్టించుకున్నా సార్ చెప్పండి. అయ్యా టోల్ ఫ్రీ నెంబర్లు ఏమి ఇవ్వలేదు, మేము పలానా ఏరియాలో ఏం చేయాలి చెప్పండి అని వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. Hyderabad చుట్టుపక్కల పడితే ముందు ఆ నెంబర్ ఫోన్ చేసి చెప్పండి, మీ ఏరియా ఎక్కడ, ఏం సమస్య అని. మనకు మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, అసలు కుక్కలు ఎందుకు అంత ఘోరంగా కరుస్తున్నాయి, ఈ జంతు సంబంధించి ఉంటారు కదా జంతు పరిరక్షణలు ఎవరు, బ్లూ క్రాస్ బ్యాచ్ వాళ్ళు, తర్వాత పశువులకు సంబంధించి వైద్యాధికారులు ఉంటారు చూసారా వాళ్ళు, డాక్టర్లు వాళ్ళు అండ్ అధికారులు, వీళ్ళతో కలిపి ముందు కమిటీ ఫామ్ చేసి కుక్కలు కరవకుండా ఏం చేయాలి, కుక్కలు కరిచినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ కుక్కలకు సంబంధించి బర్త్ రేట్ కంట్రోల్ ఎలా చేయాలి, ఇప్పటివరకు తీసుకున్న చర్యలు ఏంటి, ఇక ముందు ఏం తీసుకోవాలి ఏంటి, మొత్తం కూడా అందులో పొందుపరిచి అడుగులు ముందుకండే బాబు అని చెప్పేసి అన్నారు. ఈ వీడియో ఒక మెయిన్ ఇంటెన్షన్ అండి. ప్రజెంట్ అయితే ఏపీలోనేమో కామాంధులు చెలరేగిపోతున్నారు, తెలంగాణలో అటువంటి వాళ్ళు ఉన్నా వీళ్ళకన్నా కుక్కలు చెలరేగిపోతున్నాయి, ఇక్కడ మనుషులు చంపుతూ పీకు తింటా ఉన్నాయి. దరిద్రం ఏంటంటే ఈ మటన్ షాపులు చికెన్ షాపుల దగ్గర ఏమవుతుందంటే వాళ్ళు ఆ నరుకుతున్నప్పుడు ఎదురు కుక్కలు ఉంటే తినిద్దుల పాపను దానికి వేస్తున్నారు. ఆ షాప్ మూసేసినప్పుడు అవి ఏం చేస్తున్నాయి, గతంలో గా జిహెచ్ఎస్ వారి విజయలక్ష్మి చెప్పినట్టు మనుషుల మీదకి వచ్చేస్తాయి. ఇంకా అది మీరు ఒక రోడ్డు మీద వెళ్తున్నప్పుడు దయచేసి ఒక కుక్కని ఫే దాని కళ్ళలో కళ్ళు పెట్టి మాత్రం మీరు చూడకండి. అంటే దగ్గర నుంచి కళ్ళలో కళ్ళు పెట్టమని కాదు, రోడ్డు మీద వెళ్తున్నామో ఆ కుక్కలా మీరు అలా చూడకండి, జస్ట్ అలా వెళ్ళిపోండి. అది మీ దగ్గరకు వస్తున్నప్పుడు ఆగి దాన్ని తరగటమో ఓ పక్కకు జరగటమో చేయండి. పరిగెట్టినా అది పీకిద్ది, దానికి మీరు చూస్తున్నది వచ్చి పీకిద్ది, జాగ్రత్త. ఇక పిల్లల విషయంలో నేను మరలా చెప్తున్నా, ఒంటరిగా దయచేసి వదిలిపెట్టకండి. పిల్లల పక్కన ఖచ్చితంగా ఎప్పుడు ఎవరో ఒకరు ఉండండి. లేదు ఇంట్లో ఉండాల్సిందే తప్పకంటే జాగ్రత్తగా దిగువ ప్రాంతాల్లో అంటే పిల్లలకు అందుబాటులో హానికరమైన విషకరమైనటువంటి ఇబ్బంది అటువంటి పదార్థాలు ఏమీ లేకుండా వాళ్ళు ఇంట్లో పెట్టి తాళం వేసి బయటికి వెళ్ళండి. అది కూడా తాళం అంటే నేను బుర్రేసేసి వెళ్ళమని కాదు, గడి పెట్టండి. ఎందుకంటే మొన్న వికారాబాద్ దగ్గర ఇంట్లో బిడ్డను పెట్టి ఆమె వెళ్తేనే కుక్క వచ్చి చంపేసింది కదా. సో ఇప్పుడు చెప్పండి అయ్యా కుక్కల ప్రేమికులు, మీరు ఏమో అపార్ట్మెంట్లో ఉంటారు, కారులో తిరుగుతారు. నాకు తెలిసిన కుక్కల ప్రేమికులు ఈ పెట్ లవర్స్ ఎవరైతే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఈ కారులో తిరిగే వాళ్ళు అపార్ట్మెంట్లోనో విల్లాస్లోనో గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళు. ఈ రిమైనింగ్ ఎవరైతే కుక్కల ప్రేమికులు బాధితులు ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళంతా పాపం నార్మల్గా రోడ్ల మీద తిరుగుతాళ్ళు, లేదన్నప్పుడు కాలినడకన గల్లీల్లో చిన్న చిన్న వీధుల్లో ఊళ్ళల్లో ఇలా ఉండేటోళ్ళు. వాళ్ళు కుక్కనే కుక్క అని అనకూడదు, ఛాయని అనకూడదు, కుక్కనే కొట్టకూడదు, ఏం చేయకూడదు. అదేమిటి వాళ్ళ మీద ఆ కేసు ఈ కేసు పెడతామని వీళ్ళు అంటారు. ఇప్పుడేమో అవి దారుణంగా చంపేస్తాం, ఏం చేయాలో చెప్పండి.
సో అయ్యే కుక్కల ప్రేమికులు, నేను కానీ ఈ కుక్కల్ని చీచా అనే బ్యాచ్ ఎవరైనా సరే కుక్కను చంపని ఎవడు అంటలా, మనుషులు కాపాడమని అంటూ ఉన్నా. రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏది త్వరగా ఇవ్వండి. అండ్ అన్ని చోట్ల కూడా ఈ కుక్కలకు సంబంధించి బర్త్ కంట్రోల్ అనేది చేయండి. ఈ కుక్కల నుంచి తెలంగాణ ప్రజానికాన్ని కాపాడండి. మీరైతే అప్ టు that ముందు జాగ్రత్తగా ఉండండి. మరలా చెప్తున్నా, కుక్కని ఐ కాంటాక్ట్ అనే వేళ ఉండొద్దు. అది అరుస్తున్నప్పుడు పరిగెడతం చేయకండి. ఆగి దాన్ని తరవటమో లేదంటే చుట్టుపక్కల బతిలాంటి హెల్ప్ తీసుకుంటే చేసుకోండి. జాగ్రత్తగా అయితే ఉండండి.
మేము ఒక టూ మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇది మా సిస్టర్ వాళ్ళ ఇల్లు.
ఆ.
నేను యాక్ట్ ఫైబర్ నెట్లో జాబ్ వచ్చింది నాకు, జాబ్ చేద్దామని వచ్చినాం.
ఆ.
రూమ్ చూసుకుందాం, పిల్లల టీసీ గిట్లా ఇంకా తెచ్చుకోలే కదా విలేజ్లో, మా దుబ్బాక దగ్గర మిరుదొడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెచ్చుకున్నాక రూమ్ చూసుకొని ఉందామని చెప్పేసి అనుకుంటే నిన్న రాత్రి మా అబ్బాయి బయటకు వచ్చిండు అనుకోకుండా, గేట్ తీసుకొని ఆడుకుందామని వచ్చిండు. ఎట్లా వచ్చిండు చూస్తుండే ఐదు నిమిషాలు ఐడికి వెళ్ళి మొదలు పెడితే అక్కడ దాకా గుంజుకోపోయి కరిచేసినాయంట. నేను అప్పుడే డ్యూటీకి వెళ్ళి వస్తున్నా.
నీ పేరేం పేరండి?
భరత్ కుమార్ నా పేరు.
భరత్.
పద్దెనిమిది నెలల అబ్బాయి. కుక్కలు వీకేసి రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం.
ఏం లేదు సార్, తలనే లేదు.
అదే అసలు మా కొడుక్కే అట్లా గతి పట్టిందంటే నా అసలు ఏం జీర్ణించుకోలేకపోతున్నాం.
నీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, తర్వాత పది సంవత్సరాల కొడుకు పుట్టిండు. ఇప్పుడు
ఇద్దరు పాపలన్న, అబ్బాయిలు కాదు.
ఇద్దరు అమ్మాయిలు, తర్వాత ఇప్పుడు కొడుకు.
ఆయన ఫోటో ఉన్నాయా ఏమన్నా?